Yanam ప్రజలకి యానానికి సంబంధించిన అనేకమైన సమస్యలు కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. దాన్ని జూన్ ఇరవై ఒకటో తారీఖున ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ సమక్షంలో, మంత్రుల సమక్షంలో, అధికారుల సమక్షంలో యానం ఇష్యూస్ మీద చాలా ఒక రెండు గంటలు దాని మీద డిస్కషన్ జరిగి ఒక మినిట్స్ తయారు చేసి దాని మీదే ఇప్పుడు ఒక్కొక్కటి సమస్యలు సాల్వ్ అవుతున్నాయి. దాని మీద కూడా ముఖ్యంగా ఎడ్యుకేషన్కి సంబంధించి పారా టీచర్స్ని అనేకమైన సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఆ ముప్పై మందిని కూడా కంటిన్యూషన్ ఇవ్వకపోతే కంటిన్యూషన్ ఇవ్వమని చెప్పి చెప్పాం. సోమవారం నుంచి వారికి కంటిన్యూషన్ వస్తుంది. అందులో రెగ్యులర్ చేయడానికి కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళు కానీ, లాంగ్వేజ్ టీచర్స్ కానీ, పిఎస్టీలను కానీ రెగ్యులర్ చేయాలన్నది చాలా సంవత్సరాల నుంచి డిమాండ్ ఉన్నది. ఆ రూల్స్ ప్రకారంగా వాళ్ళని చేయమని చెప్తే సీఎం గారు ఈ నెలాఖరికి ఫైనల్గా పాండిచేరి, కారైకాల్, మాహే, యానంద్ కలిపి నిర్ణయం తీసుకుంటానని చెప్పి చెప్పున్నారు. ఇదే కాకుండా మరలా అక్కడ ట్రాన్స్పోర్ట్లో సెంట్రల్ కిచెను ఈ అంతా మెటీరియల్ అంతా పట్టుకెళ్ళి సప్లై చేసేవాళ్ళు ఆరుగురు ఉన్నారు. వాళ్ళని డైరెక్ట్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి పదివేల రూపాయలు చేసేదాన్ని ఈవేళ ప్రపోజల్ నేను పట్టుకుని రేపు వెళ్తూ ఉన్నాను. ఇది కాకుండా ఇరవై మందికి జీతాల విషయంలో వాళ్ళ కట్టిన ప్రావిడెంట్ ఫండ్ కానీ ఈఎస్ఐ కానీ కట్ చేయడానికి నిన్న లెటర్ అది కూడా మొన్న లెటర్ ఇచ్చాం. ఫైలు సెక్రటరీ ఎడ్యుకేషన్కి లక్షవారం సబ్మిట్ చేస్తున్నారు. ఈ వారం పది రోజుల్లో ఆ సమస్య కూడా సాల్వ్ అవుతుంది. అలాగే టీచర్కి సంబంధించిన టైమింగ్స్ని ముందున్న టైమింగ్స్ తర్వాత టైమింగ్ తర్వాత టైమింగ్ పెట్టున్నారు. అది తొమ్మిది పావు నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండే విధంగా చేయమని చెప్పేసి అసోసియేషన్ కోరున్నారు. దాన్ని డిపార్ట్మెంట్ ద్వారాగా రేపు సోమవారం దాన్ని మళ్ళీ సబ్మిట్ చేస్తున్నాను. అది దాన్ని కూడా అయ్యేలాగా చేయాలన్నది ఒక ఉద్దేశం. ఇవి కాకుండా స్పోర్ట్స్లో పనిచేస్తున్న, స్టేడియంలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, స్విమ్మింగ్లో పూల్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా కొన్ని నెలలను బట్టి అనేక సంవత్సరాలను బట్టి కూడా పెండింగ్ ఉన్నాయి. అలాగే స్పోర్ట్స్ హాస్టల్ విషయాలు కానీ, ఇదే కాకుండా జిఎస్పిసి కాంపన్సేషన్ ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి తొమ్మిది నెలల డబ్బుల్ని మండే పదిహేనవ తారీఖున ఓఎన్జీసీ మన గవర్నమెంట్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. పదిహేనవ తారీఖున ఇవ్వడానికి రెండు రోజుల క్రితం కూడా అక్కడ అయిన తర్వాత మళ్ళా రెండు రోజుల క్రితం నేను ఈ ఈడీ గారిని కూడా కలవడం జరిగింది. ఈ వచ్చే సోమవారం, పై వచ్చే సోమవారం పదిహేనో తారీఖుకి వాళ్ళు డబ్బుల్ని డిపాజిట్ చేస్తున్నారు. ఇది కాకుండా రెండు వందల ముప్పై ఒక్క మందికి రాని వాళ్ళకి కలెక్టర్ అన్ని అప్రూవల్ చేసి ఫైనల్ స్టేజ్లో ఉంది. వాళ్ళకి ఇరవై నాలుగు నెలలు ఒకేసారి వాళ్ళకి వీళ్ళకి కలిపి డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే శాండ్ ప్రాబ్లం కానీ, అలాగే పీడబ్ల్యూలో నూట అరవై ఎనిమిది మంది పాండిచేరి కారైకాల్ మాహేకి సంబంధించిన రెగ్యులర్ చేసే ఫైల్ని నిన్న చీఫ్ ఇంజనీరు నిన్న అనగా నిన్న అనగా లక్షవారం ఆ ఫైల్ని క్లియర్ చేసి నిన్న అండర్ సెక్రటరీ ఫైల్ క్లియర్ చేశారు. నిన్న వారితోటి అక్కడ తీసుకున్న నిర్ణయం ప్రకారం పాండిచేరి పోస్టుల్ని అందులో నూట అరవై ఎనిమిది మందిలో నూట ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మంది యానం వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ ఇక్కడ ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో ఇక్కడ ఖాళీలు ఫిలప్ చేసి మిగతాయి పాండిచేరిలో పోస్టులు వేయడానికి ఒప్పుకుని సిఎస్ ఫైనాన్స్ సెక్రటరీ ఒప్పుకున్నారు. అది ఒక పది పదిహేను రోజుల్లో ఈ నెలాఖరు లోపులోనే వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేసే ఆ బాధ్యత కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా కరోనాకు ముందు వరకు పనిచేసి ఒక పదిహేను మంది ఆ పీడబ్ల్యూలో డ్యూటీకి రాలేదు. సెకండ్ బ్యాచ్ నూట పదముగ్గురు, ఆ నూట పదముగ్గురులో పదిహేను మంది డ్యూటీకి రాపోతే వాళ్ళకి అక్కడ నుంచి డిపార్ట్మెంట్కి ఇక్కడ ఇచ్చేసి ఈ పని చేసిన ఈ మానేసిన దగ్గర నుంచి ఏ కేసుల్లో అయినా ఇన్వాల్వ్ అయ్యారా, ఇటు పోలీస్ స్టేషన్ నుంచి సబ్ జే సబ్ జైలు నుంచి అలాగే పో కోర్టు నుంచి కాగితాలు ఇచ్చేయమంటే ఇచ్చున్నారు. ఆ పేపర్స్ కూడా పట్టుకుని వెళ్తే వాళ్ళు కూడా మళ్ళీ డ్యూటీలో చేసేలాగా ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా తొమ్మిది మంది యానం, మొత్తం పాండిచేరి అంతా కలిపితే నలభై రెండు మంది, వాళ్ళు మూడు వేల నాలుగు వందలకి రెండు వేల ఐదు బ్యాచీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి పదివేల రూపాయలు చేసే ఫైల్ కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చింది. అలాగే రెండు వేల పదిలో రెండు వేల పదకొండులో పెట్టిన దాని వారు కొంత గ్యాప్ వచ్చి రెండు వేల ఇదిలో చేస్తే పదివేల రూపాయలు చేశారు. వాళ్ళు రెగ్యులర్ చేయమంటే రెగ్యులర్ చేయడానికి కుదరదని చెప్పి చెప్పి పద్దెనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు పెంచడానికి ఫైల్ ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయ్యి ఉంది. అది కూడా త్వరలోనే వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయి. ఇవి కాకుండా మిల్క్ బాయిలర్ మిల్క్ ఉన్న ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకి పది పదివేల రూపాయలు డైరెక్ట్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చేలాగా ఈ ముఖ్యమంత్రి గారే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి రెగ్యులర్ చేయాలి లేదా పద్దెనిమిది వేల రూపాయలు చేయాలి అన్న ఉద్దేశంతో పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు చేయడానికి ఫైల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గరికి నమస్తే దగ్గరికి ఫైల్ వచ్చింది. ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ నేను కూడా రెండో తారీఖున మాట్లాడినప్పుడు సీఎం గారు ఇంకొకసారి నేను గవర్నర్ దగ్గరికి పర్సనల్గా వెళ్ళి వీళ్ళని రెగ్యులర్ చేసేలాగా ప్రయత్నం చేస్తాను, ఆ రెగ్యులర్గా నవ్వకపోతే పద్దెనిమిది వేల రూపాయలది ఫైల్ పంపించేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పున్నారు. ఈ విధంగా ఆ హాస్పిటల్లో పనిచేస్తున్న నలభై రెండు మందికి రావాల్సిన జీతాల విషయంలో కానీ నిన్న కూడా వాళ్ళతో నేను మీటింగ్ అయ్యి కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ కూడా ఈఎస్ఐ కానీ ప్రావిడెంట్ ఫండ్ కానీ జిఎస్టీ కానీ కట్ చేయడానికి వాళ్ళు ఇంకా ఇస్తే కానీ వాళ్ళ జీతాలు వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళందరూ కూడా పది సంవత్సరాల నుంచి పైబడి పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కాపాడడానికి ఏంటి, ఏ విధంగా ఎడ్యుకేషన్లో పనిచేసే వాళ్ళు కానీ, స్టేడియంలో పనిచేసే వాళ్ళు కానీ, స్విమ్మింగ్ పూల్లో పనిచేసే వాళ్ళు కానీ, అలాగే జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, కోఆపరేటివ్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ అందరినీ కూడా ఏ విధంగా కాపాడుకోవాలి అన్న దాని మీదే నేను నా ప్రయత్నం పూర్తిగా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాను. వీళ్ళందరికీ జీతాలు పెంచడం, వాళ్ళని బయటకు పంపకుండా ఉండడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను. ఇది కాకుండా శాండ్ ఇష్యూ కానీ, ఇతర విషయాలు అనేకమైన సాయి స్పోర్ట్స్ ఇష్యూస్ కానీ, బీఎస్సీ నర్సింగ్ ఇష్యూ కానీ, అది బీఎస్సీ నర్సింగ్ కూడా టైం అయిపోతే హెల్త్ సెక్రటరీ తోటి ఇచ్చేసి ఇంకొక పదిహేను రోజులు టైం అయ్యి మనకి ఇచ్చేలాగా మాట్లాడమని కూడా చెప్పి మొన్న రెండో తారీఖున మా హెల్త్ సెక్రటరీ తోటి మాట్లాడడం జరిగింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా యానానికి సంబంధించిన వి- విషయాలు, నా సొంత విషయాలు కానీ నా నియోజకవర్గం, నా ప్రజలు అన్నట్టుగానే నేను భావించాను. ఆ విధంగానే భావిస్తూ రాబోయే ఇంకా సం- దగ్గర దగ్గరగా పద్నాలుగు పదిహేను నెలల్లో ఈ పనులు మ్యాక్సిమం అన్నీ కూడా కంప్లీట్ చేసేలాగా మీకు ఇచ్చిన మాటలు నిలుపుకుంటానని చెప్పేసి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను.